Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన రెండవ భాగం, స్తోత్ర వాక్యాలు. యేసయ్య చాలా సందర్భాలలో చిన్న వాక్యాలతోనే తండ్రిని స్తుతించి విశ్వాసంతో అద్భుతాలు చేశారు. దీర్ఘ ప్రార్థనలు కాకుండా స్తుతితో కూడిన చిన్న మాటలే ఎంతో శక్తివంతంగా మారాయి. మనం కూడా స్తుతితో కూడిన చిన్న చిన్న ప్రార్థనలను చేయాలని వీటిని మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు మనం ఒక చిన్న వాక్యం ద్వారా తండ్రికి స్తుతి ప్రార్థనను సమర్పిద్దాం. మీరు పలికే ప్రతి చిన్న వాక్యం కూడా దేవుడు దానికి ముందుగానే జవాబు ఇచ్చాడని, మీ జీవితంలో ఆ వాక్యాన్ని నెరవేర్చాడని నమ్మి విశ్వాసంతో స్తోత్రం చెప్పండి. మీ కట్టడలను మాకు వివరించిన తండ్రి మీకే స్తోత్రం. మీ వాక్యం చేత మమ్ములను కని ఉన్న దేవా మీకే స్తోత్రం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇచ్చెదను అని వాగ్దానం ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. భూమిని దిగాంతముల వరకు సొత్తుగా ఇచ్చే దేవా మీకే స్తోత్రం. దుష్టులను ఇనుప దండముతో శిక్షించే తండ్రి మీకే స్తోత్రం. కుండను పగలగొట్టినట్లు ముక్క చెక్కలుగా వారిని పగలగొట్టే తండ్రి మీకే స్తోత్రం. వివేకులయుండుడి అని రాజులకు సెలవిచ్చిన తండ్రి మీకే స్తోత్రం. బోధనొందుడి అని భూపతులకు సెలవిచ్చిన దేవా మీకే స్తోత్రం. రాజులకు జాగ్రత్తలు తెలియజేసిన దేవా మీకే స్తోత్రం. అధిపతులకు జ్ఞానమును బోధించిన దేవా మీకే స్తోత్రం. మమ్మల్ని మీ జ్ఞాన మార్గంలో నడిపిస్తున్న దేవా మీకే స్తోత్రం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించమని సెలవిచ్చిన తండ్రి మీకే స్తోత్రం. మా హృదయంలో మిమ్మల్ని బట్టి సంతోషించే భాగ్యాన్ని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. భయభక్తులతో ఆనందముతో వణుకుతూ నీ సన్నిధిలో మమ్మలను నిలవబెట్టే దేవా మీకే స్తోత్రం. మా రక్షణ పర్వతముగా మీరు ఉన్నందుకు మీకే స్తోత్రం. మీ కోపం మా మీద రాకుండా మమ్మల్ని మీ కృప చాటున దాచిన దేవా మీకే స్తోత్రం. మిమ్ములను ఆశ్రయించే ధన్యులుగా మమ్మలను చేసిన దేవా మీకే స్తోత్రం. మీలో మమ్మల్ని దాచి ఉంచినందుకు మీకే స్తోత్రం. మీరే మా ఆశ్రయమని జీవించటానికి మీ వాక్యము చేత మమ్ములను మార్చిన దేవా మీకే స్తోత్రం. వాక్యమయ్యున్న మీ కుమారునికి ముద్దు పెట్టే ఆత్మీయతను, ప్రేమను మాలో నింపిన దేవా మీకే స్తోత్రం. మీ కోపం మా మీద రాకుండా మమ్మల్ని మీ కృప చాటున దాచిన దేవా మీకే స్తోత్రం. జీవితానికి మీరే మాదిరిగా నిలిచినందుకు మీకే స్తోత్రం. శత్రువుల నుండి నాకు నెమ్మదిని ఇచ్చినందులకు మీకే స్తోత్రం.
యేసు ద్వారా మాకు మీ కుమారులయ్యే హక్కును ఇచ్చిన తండ్రి, మీకే స్తోత్రం. మీ ప్రేమ మా మీద అపారముగా ఉంచినందుకు మీకే స్తోత్రం. మా ప్రార్థనలను ఆలకించి మీ రాజ్య విస్తరణలో మమ్మల్ని భాగస్వాముల్ని చేసినందుకు మీకే స్తోత్రం. రాజులను గమనించమని, భయభక్తులతో యెహోవాను సేవించమని ఆజ్ఞ ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. మేము యేసునందే ఆనందించే భాగ్యము ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. యేసును నమ్మిన వారమై మిమ్మల్ని మహిమపరచగలిగే కృపను ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. యెహోవాను ఆశ్రయించేవారు ధన్యులు అని సెలవిచ్చిన దేవా, మీకే స్తోత్రం. మీ వాక్యము నా మార్గమును తేలికగా చేసినందుకు మీకే స్తోత్రం. మీ ఆత్మచేత నాకు బోధకుడువై మార్గం చూపినందుకు మీకే స్తోత్రం. మీ ఉనికి, మీ సన్నిధి నా ఒంటరితనాన్ని తొలగించినందుకు మీకే స్తోత్రం. మీ వాక్య సందేశము నన్ను మార్చినందుకు మీకే స్తోత్రం. మీ పిలుపును నిర్లక్ష్యం చేయకుండా నా చేతిని పట్టుకుని నడిపిస్తున్న దేవా, మీకే స్తోత్రం. నా చూపును మీపై నిలిపి ఉంచేటట్లు నన్ను నడిపిస్తున్న దేవా, మీకే స్తోత్రం. నా దృష్టిని ఆత్మ సంబంధమైన విషయాల వైపు మార్చినందుకు మీకే స్తోత్రం. నా లక్ష్యాన్ని మీలో స్థిరపరిచినందుకు, నడిపిస్తున్నందుకు మీకే స్తోత్రం. మీ పరిచర్యను చేసే మీ ప్రజలు, మీ సేవకులందరినీ భద్రపరిచే తండ్రి, మీకే స్తోత్రం. Praise the Lord.